Hello friends, welcome back to our channel. ఏపీలో కొత్తగా మళ్ళీ మనకి పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈసారి కొత్త రకం కానిస్టేబుల్ జాబ్స్ అంటే కమ్యూనికేషన్ కానిస్టేబుల్ జాబ్స్ అయితే పడుతున్నాయి. Inter, diploma, degree, ITI qualifications ఉంటే చాలు. 10,762 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, Office of the Director General of Police AP Mangalagiri, date కూడా చూసుకోండి. అఫీషియల్ మనకి మెమోరాండం అయితే వచ్చింది. సో దీంట్లో ఏం చెప్తున్నారంటే కనుక వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ లిస్ట్ అయితే మాకు కావాలి, ఇన్ఫర్మేషన్ మాకు తెలియచేయండి, ఇమీడియట్గా భర్తీ చేయండి అని చెప్పి ఈ విధంగా అప్డేట్ అయితే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అయితే అడగడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారానే ఫిల్ చేయాలి అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే గమనించాల్సింది ఏంటి అంటే ఇందులో మనం చూడొచ్చు పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్ఐస్, ఇందులో భాగంగా మనకు civil, AR, APSP, PTO and communication అండి. ఇది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ అంటే ఏంటి అంటే ఇక్కడ మీకు 2016లో నోటిఫికేషన్ వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు మనకి 2025, ఒకవేళ 2025లో కాకపోతే 26లో వస్తుంది జనవరిలో. మీ జాబ్ క్యాలెండర్ కూడా జనవరిలో వస్తుంది కాబట్టి వస్తే ఈ 2-3 మంత్స్లో రావాలి, లేదు అంటే 2026 జనవరిలో రావాలి. ఓకేనా? సో ప్రజెంట్ ఏంటంటే ఈ వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికైతే 6,100 వేకెన్సీస్ ఏవైతే ప్రస్తుతం ఫిల్ చేశారో వాళ్ళకి సంబంధించి మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ చేసుకొని ట్రైనింగ్ కూడా సిద్ధమైతే అవుతున్నారు. ఇదే నేపథ్యంలో కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వడానికి అయితే చూస్తున్నారు. సో మంచి వేకెన్సీస్ అయితే ఉంటున్నాయి. దాదాపుగా మనకి 10,762 పోస్టులు అయితే మనకి ఫిల్ చేయబోతున్నారండి. మరి వీటికి క్వాలిఫికేషన్ ఏం కావాలని చెప్పేసి చూసుకున్నట్లయితే మనకి కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి చెప్తాను చూడండి. కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సో ఉద్యోగాలకు సంబంధించి మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అంటే సో ఇంటర్ కావాలండి. ఇంటర్లో మనకి ఎంపీసీ గ్రూప్ తీసుకోవాలి. ఇంటర్ ఎంపీసీ వాళ్ళు మాత్రమే అర్హులు. దాంతోపాటు ఐటీఐ కొన్ని ట్రేడ్స్ ఇచ్చారు, ఐటీఐలో కొన్ని ట్రేడ్స్ వాళ్ళు, అలాగే డిప్లొమా వాళ్ళు. సో డిప్లొమా వాళ్ళకి కూడా ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కమ్యూనికేషన్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఎవరు అప్లై చేసుకోవాలి అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఎనీ డిగ్రీ, ఓకేనా. ఎనీ డిగ్రీలో కూడా మీకు కంప్యూటర్స్ అనేది ఉండాలి, ఓకేనా. అంటే బీఎస్సీ కంప్యూటర్స్ ఈ విధంగా ఉంటుంది కదా, వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే లేదు. బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా. సో ఈ విధంగా క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. 2016 తర్వాత మళ్ళీ ఇప్పుడే మనకి భారీ మొత్తంలో వేకెన్సీస్ అయితే ఫిల్ చేయడం చూస్తున్నారు. జనవరిలో కూడా జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. సో కాబట్టి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో అఫీషియల్ అప్డేట్ కాబట్టి ప్రిపరేషన్ అనేది స్పీడప్ అనేది చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ రాగానే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మరి సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మీకు ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి చెక్ చేస్తారు. అంటే కానిస్టేబుల్, ఎస్ఐ వంటి విధంగా ఎక్కువ అయితే అవసరం లేదు, తక్కువ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారు ఈ జాబ్స్కి. అలాగే ఆ తర్వాత ఏంటి అంటే ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి. ఇందులో మీకు 1600 మీటర్స్ రన్ ఉంటుంది.
1600 మీటర్స్ రన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత మీకు మెయిన్స్ ఉంటుంది. ఓకేనా? సో మెయిన్స్ అనేది అయిపోయిన తర్వాత అప్పుడు మీకు డైరెక్ట్గా ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ కూడా చాలా సింపుల్గా అయితే కంప్లీట్ చేస్తారు. 30,000 రూపీస్ శాలరీ ఉంటుంది. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో వీడియోని అయితే లైక్ చేయండి guys. Thank you so much.